Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మొదటి అన్య క్రైస్తవ విశ్వాసి అయిన కొర్నేలి గురించి తెలుసుకుందాము. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో ఒక గొప్ప చారిత్రక సంఘటన మనం చూస్తాము. యూదులను అన్యులను ప్రభువైన యేసుక్రీస్తు నందు దేవుడు ఏకం చేస్తున్నాడు. ప్రపంచ చరిత్రలోనే అది ఒక గొప్ప సంఘటన. ఇద్దరు ముఖ్య వ్యక్తులు ఇక్కడ మనకు కనిపిస్తున్నారు, పేతురు, కొర్నేలి. పేతురు ఒక యూదుడు, కొర్నేలి ఒక అన్యుడు. వీరిద్దరికీ దేవుడు రెండు దర్శనాలను అనుగ్రహించాడు. ఆ దర్శనాల ద్వారా దేవుడు వారితో మాట్లాడాడు. ఇవి కలలు కావు, దేవుని దర్శనాలు. దర్శనాలు దేవుని నుండి పుట్టినవే. మనం కనే కలల్లో మన కోరికలు, భయాలు ఉంటాయి. కానీ దేవుని దర్శనాల్లో దేవుని ప్రణాళికలు, దేవుని ఉద్దేశాలు ఉంటాయి. యూదులను అన్యులను యేసుక్రీస్తునందు ఏకం చేయాలని దేవుడు కాంక్షించాడు. యూదులు అన్యులు కలవరు. ఇశ్రాయేలు దేశంలో మూడు వర్గాల ప్రజలు ఉంటారు: యూదులు, అన్యులు, సమరయులు. సమరయులు, యూదులు అన్యులకు పుట్టిన మిశ్రమ జాతివారు. యూదులు చెరలోనికి వెళ్లిన తరువాత అన్యులను పెళ్లి చేసుకున్నారు. వారి సంతానము ఈ సమరయులు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో యేసు ప్రభువు సమరయ మార్గమున వెళ్తున్నారు. ఒక సమరయ స్త్రీ దగ్గరికి వెళ్లి యేసు ప్రభువు ఆమెతో, అమ్మా, దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్లు ఇవ్వు అన్నారు. ఆమె ఆశ్చర్యపోయింది. యూదుడవైన నీవు సమరయ స్త్రీని మంచినీళ్లు అడుగుతున్నావా అని ఆశ్చర్యానికి గురయింది. ఒక యూదుడు సమరయ ప్రాంతం గుండా నడవడమే ఆశ్చర్యము. ఒక సమరయ స్త్రీతో మాట్లాడడం ఇంకా ఆశ్చర్యము. ఆమెను మంచినీళ్లు అడగడం అసలు ఊహించలేనిది. యూదులు ఏమనుకుంటారంటే, అన్యజనులు అంటుకున్నది కూడా మేము అంటుకోకూడదు, నేను అపవిత్రమైపోతాను, అంతగా అయితే దాహముతో చావనైనా చస్తాను, కానీ నువ్విచ్చే నీళ్లు మాత్రం తాగను. అందుకనే యేసు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడడం చూసి శిష్యులందరితో పాటు పేతురు కూడా ఆశ్చర్యపోయాడు. యేసు ప్రభు ఒక సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడేమిటి అని పేతురు ఆశ్చర్యపోయాడు. పేతురు, నేను ఆమె ఇచ్చిన నీళ్లు కూడా తాగాను అని ప్రభువు చెప్పి ఉంటే పేతురు ఇంకా ఆశ్చర్యానికి గురయ్యేవాడేమో. యోహాను సువార్త 10వ అధ్యాయంలో యేసు ప్రభు వారు శిష్యులతో ఇలా చెప్పారు: ఈ దొడ్డి కాని వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరు ఒక్కడును అవుతారు.
ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు కూడా నాకు ఉన్నాయి. ఆ గొర్రెలు ఎవరంటే అన్యజనులు. వాటిని కూడా నేను తోడుకుని రావాలి. అవి నా స్వరము వింటాయి. అప్పుడు మంద ఒక్కటి, గొర్రెల కాపరి ఒక్కరు అవుతారు. యూదులను అన్యులను ఒక్క మందగా చేస్తాను, వారికి ఒక్క కాపరిగా ఉంటాను అని యేసు ప్రభు ఇక్కడ అంటున్నారు. ఆ మాటలు శిష్యులకు అర్థం కాలేదు. పెంతెకోస్తు దినము రోజు యెరూషలేములో ప్రపంచము మొత్తం నుండి వచ్చిన యూదులు దేవాలయం దగ్గర కూడుకుని ఉన్నారు. అప్పుడు వారి మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. శిష్యులు ఏమనుకుంటున్నారంటే, ఈ యేసుక్రీస్తు యూదులకు మాత్రమే రక్షకుడు, ఈ పరిశుద్ధాత్ముడు యూదుల మీదకే దిగివచ్చాడు. యేసుప్రభు మాటలు వారికి గుర్తుకు రాలేదు. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను, మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని యేసుప్రభు వారికి స్పష్టంగా చెప్పారు. అయితే ఆ మాటలు ఇంకా వారి హృదయాలను చేరలేదు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు రెండు దర్శనాలను పేతురుకు కొర్నేలికి ఇచ్చారు. యూదుడైన పేతురు అన్యుడైన కొర్నేలీకి రక్షణ సువార్త చెప్పబోతున్నాడు. అన్యుల మీదకి అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగిరాబోతున్నాడు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో జరిగినది యూదుల పెంతెకోస్తు పండుగ అయితే, 10వ అధ్యాయంలో జరిగింది అన్యుల పెంతెకోస్తు పండుగ అని మనం చెప్పుకోవచ్చు. ముందుగా ఈ కొర్నేలి ఎవరో చూద్దాము. ఈయన రోమా సైన్యంలో ఒక శతాధిపతి. ఆయన దేవుని యందు భయభక్తులను పెంచుకున్నాడు. రోమా సైన్యంలో ఉన్న అధికారులకు ప్రపంచమంతా తెలుసు. రోమా సామ్రాజ్యంలో ఏ ప్రాంతంలో ఏ ప్రజలు ఉంటారు, వారి నమ్మకాలేంటి అని వారు తెలుసుకుంటారు. కొర్నేలి రోమా సామ్రాజ్యంలో అనేక దేశాలను, ప్రజలను, వారి విశ్వాసాలను చూశాడు. యూదుల దేవుడు ప్రత్యేకమైనవాడు అని ఆయన గుర్తించాడు. ఈ దేవుడు 100 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తిలో నుండి గొప్ప జాతిని నిర్మించాడు. మోషే ద్వారా వారిని ఐగుప్తు బానిసత్వంలో నుండి విడిపించాడు. అరణ్యంలో వారిని నడిపించాడు. వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చి తన నీతిని వారికి తెలియజేశాడు. ఈయన పరిశుద్ధుడైన ప్రత్యేకమైన దేవుడు. ఇలాంటి దేవుడు నాకు కావాలి, నేను ఆయనను విశ్వసిస్తాను అనుకున్నాడు. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు ధర్మం చేస్తూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. కొర్నేలీకి దేవుని మీద భయభక్తులు ఉన్నాయి. అతను ప్రజలకు బహుధర్మం చేస్తూ ఉండేవాడు. దేవుని మీద భయభక్తులు ఉంటే మనం ఇతరులకు ధర్మం చేస్తాము. దేవుని మీద భయభక్తులు లేకపోతే మనం ఇతరులకు కీడు చేస్తాము. కొర్నేలీకి దేవుని భయం ఉంది. దేవుని దూత కొర్నేలీ దగ్గరికి వచ్చి, కొర్నేలి, నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. నువ్వు యొప్పేకు మనుషులను పంపి అక్కడ పేతురు అనే వ్యక్తి ఉన్నాడు, మీరిద్దరూ కలవాలి అని చెప్పారు.
కొర్నేలి తన దగ్గర పనిచేసే ఒక దైవభక్తి గల సైనికుణ్ణి పిలిచాడు. కొర్నేలి విశ్వాసము ఆయన కింద పనిచేసే సైనికుల మీద కూడా పడింది. విశ్వాసము ఒకరితో ఆగిపోదు. మీ విశ్వాసము యొక్క ప్రభావము మీ పక్కన ఉన్న వారి మీద కూడా పడుతుంది. కొర్నేలి యొక్క విశ్వాసము ఆయన పక్క ఉన్న సైనికుల మీద కూడా పడింది. ఆ సైనికుణ్ణి మరో ఇద్దరిని కలిపి ముగ్గురిని కైసరియా నుండి యొప్పేకు పంపించాడు. వారు యొప్పేకు సమీపించినప్పుడు పేతురు గారు ప్రార్థన చేయడానికి మిద్దె మీదకెక్కారు. ఆయనకు చాలా ఆకలిగా ఉంది. అప్పుడు దేవుడు ఆయనకు ఒక దర్శనము ఇచ్చారు. ఆకాశము తెరవబడింది. 4 చెంగులతో భూమి మీదకు ఒక పెద్ద దుప్పటి దిగివచ్చింది. అందులో అనేకమైన జంతువులు, పురుగులు, ఆకాశ పక్షులు ఉన్నాయి. పేతురు, లేచి వాటిని చంపుకుని తిను అని ఒక స్వరము ఆదేశించింది. 3 పనులు చేయమన్నారు. నీవు లే, వాటిని చంపు, తిను. పేతురు, ప్రభువా, అపవిత్రమైనది నేను తినలేను అన్నాడు. దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దు అని సమాధానం వచ్చింది. 3 సార్లు ఆ దర్శనము కనిపించింది. ఏంటి ఈ దర్శనము యొక్క భావము అని పేతురు ఆలోచిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు, ఇదిగో ముగ్గురు మనుషులు నీ కోసం వెతుకుతున్నారు. నీవు సందేహించకుండా వారితో కలిసి వెళ్ళు. వారిని పంపించింది నేనే అన్నాడు. పేతురు చాలా ఆలోచించాడు. దేవుని యొద్ద నుండి 3 సార్లు దర్శనం వచ్చింది. 3 పనులు చేయమన్నారు. ముగ్గురు మనుషులు నా కోసం వచ్చారు. 3 అనే సంఖ్య వింటేనే పేతురు గారికి గుండె జల్లుమంటుంది. 3 సార్లు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అని నీవు అబద్ధం చెప్తావు అని యేసు ప్రభువు పేతురుతో అన్నారు. యేసు ప్రభువుతో నేను ఎప్పుడూ కలిసి తిరగలేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అని 3 సార్లు పేతురు అబద్ధం చెప్పాడు. ఇక్కడ 3లో దేవుడు పేతురుతో మాట్లాడుతున్నాడు. నీ పాత జీవితంలో నువ్వు 3 సార్లు నేనెవరినో ఒప్పుకోలేదు. ఇప్పుడు నువ్వు నా గురించి ఎంతో తెలుసుకున్నావు. నా ఆత్మను పొందావు. నా చిత్తాన్ని నువ్వు చెయ్యాలి. నాకు ఇష్టం లేకపోయినా నేను ఇప్పుడు దేవుని చిత్తాన్ని చేస్తాను అని పేతురు అనుకున్నాడు. ఈ ముగ్గురు మనుషులు ఎవరు? దేనికోసం వస్తున్నారు? నన్ను ఎక్కడికి తీసుకువెళ్తారు? ఏం చేయమని అంటారు? దేనికైనా సరే నేను సిద్ధమే అని పేతురు సిద్ధపడ్డాడు. 3 విషయంలో ఇంతకు ముందు విఫలమయ్యాడు. ఇప్పుడు సఫలం కాబోతున్నాడు. ఆయన తలుపు తట్టబడింది. తలుపులు తీసి చూస్తే ముగ్గురు మనుషులు కనిపించారు. పేతురు అనే వ్యక్తి కోసం మేము వచ్చాము. నీతిమంతుడు, దేవునికి భయపడువాడు, ప్రజలలో మంచి పేరు పొందిన శతాధిపతి కొర్నేలి మమ్మలను పంపించాడు అని చెప్పారు. అప్పుడు అతను వారిని లోపలికి పిలిచి ఆతిథ్యమిచ్చాడు. నేను బయటికి వచ్చి మీతో మాట్లాడతాను అని అనలేదు. వారు అన్యులైనప్పటికీ వారిని లోపలికి పిలిచాడు. వారిని లోపలికి పిలిచి భోజనం పెట్టి ఆతిథ్యం ఇచ్చాడు.
పేతురు గారిలో మార్పు వెంటనే వచ్చింది. తర్వాత రోజు వారితో కలిసి కైసర్యాకు వెళ్ళాడు. అక్కడ కొర్నేలి తన బంధువులను, స్నేహితులను పిలిచి తన ఇంటిలో పేతురు కోసం ఎదురుచూస్తున్నాడు. సువార్తను మన దగ్గరే ఉంచుకోకూడదు. మన బంధువులకు, స్నేహితులకు, ఇతరులకు కూడా చెప్పాలి. సమరయ స్త్రీ తన ఊరు మొత్తాన్ని యేసుప్రభు వద్దకు తీసుకుని వచ్చింది. ఇక్కడ కొర్నేలి తన ఇంటి వారందరినీ తీసుకుని వచ్చాడు. కొర్నేలి పేతురు వచ్చినప్పుడు ఆయన కాళ్ల మీద పడ్డాడు. పేతురు ఆయనను వారించి, నేను కూడా మానవుణ్ణే, నా పాదాల మీద పడొద్దు అన్నారు. నన్ను ఎందుకు పిలిపించావు అని పేతురు గారు అడిగారు. కొర్నేలి తనకు దేవదూత చెప్పిన మాటలను పేతురుకు చెప్పాడు. నీ మాటలు వినాలని మేమింతా ఇక్కడ కూర్చున్నాము, ఇంతా కూడుకుని ఇక్కడ కూర్చున్నాము అన్నాడు. అప్పుడు పేతురు గారు వారికి రక్షణ వర్తమానమును అందించాడు. 5 గొప్ప సత్యాలను వారికి చెప్పాడు. మొదటిది, ఈ దేవుడు సమానత్వాన్ని చూపించేవాడు. దేవునికి అసలు పక్షపాతమే లేదు. యూదులని, అన్యజనులని, ఈ జాతి వారని, ఆ జాతి వారని, ఈ దేశమని, ఆ దేశమని, ఈ కులమని, ఆ కులమని, ఈ ప్రాంతమని, ఆ ప్రాంతమని దేని మీద వివక్ష చూపించరు. ఆయనకు అందరూ సమానమే. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరిస్తాడు. ఈ దేవుడు మానవత్వము కలిగినవాడు. దేవుడు లేకుండా సమానత్వమే లేదు. ఈ రోజున నాస్తిక మేధావులు ఆ సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. దేవుడు ఇచ్చే సమానత్వాన్ని అనేక చోట్ల మనం చూస్తాము. మొదటిగా దేవుని సృష్టిలో సమానత్వం ఉంది. మనమందరము ఆదాము హవ్వ దంపతుల సంతానమే. యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. రెండవదిగా దేవుని తీర్పులో సమానత్వం ఉంది. ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాము. దేవుడు మన వైపు చూసినప్పుడు మనుషులందరూ పాపులుగానే కనిపిస్తున్నారు. మూడవది, దేవుని ప్రేమలో సమానత్వం ఉంది. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. అయితే ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడను నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. ప్రపంచ ప్రజలందరినీ దేవుడు సమానంగా ప్రేమించాడు. నాలుగవదిగా దేవుని పిలుపులో సమానత్వం ఉంది. ఆ జ్ఞానకాలమును దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నారు. ప్రపంచ ప్రజలందరినీ దేవుడు సమానంగా సువార్త పిలుపుతో పిలిచారు. ఐదవదిగా దేవుని కాపుదలలో సమానత్వం ఉంది. దేవుడు యూదుల కోసమో యేసు ప్రభువుని మన కోసమో ఏ ప్రవక్తనో దేవదూతనో పంపించలేదు.
ఒక్క కాపరిని మన ఇద్దరికీ ఇచ్చారు. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు కూడా నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకుని రావలెను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడునూ అవుతారు అని చెప్పారు. ఆరవదిగా దేవుని సహవాసములో సమానత్వం ఉంది. అపోస్తలుడైన పౌలు గలతీ పత్రికలలో ఇలా రాశారు, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఈ విధంగా దేవుడు తన సృష్టిలోను, తీర్పులోను, ప్రేమలోను, పిలుపులోను, కాపుదలలోను, సహవాసములోను మానవుల పట్ల సమానత్వాన్ని చూపించాడు. పేతురు ఈ సత్యాన్ని గ్రహించి కొర్నేలి ఇంటి వారికి యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని బోధించాడు. రెండవదిగా ఈ దేవుడు సమాధానం మనకు అనుగ్రహించేవాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకర్త అయిన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానమును మీరెరుగుదురు. పాపము మనకు దేవుని మధ్య శత్రుత్వము నెలకొల్పింది, మనకు దేవుని మధ్య అడ్డుగోడను నిర్మించింది. దేవుడు తన సమాధాన సువార్తను పంపి ఈ శత్రుత్వమును తీసివేస్తున్నాడు, ఈ అడ్డుగోడను నిర్మూలిస్తున్నాడు. ఈ సమాధాన సువార్త ఏం చేసింది? అపోస్తలుడైన పౌలు అన్యజనులకు ఇలా రాశాడు, కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులయ్యుండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలీలతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేనివారును, లోకమందు దేవుడు లేనివారయ్యుండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. పేతురు యూదుడు, కొర్నేలి అన్యుడు. ఇప్పుడు వారిద్దరూ ఒకచోటుకు రాగలిగారు, ఒక్క మందలో చేరగలిగారు, ఒక ఆత్మను పానము చేయుచున్నారు, ఒక్క కాపరిని పొందగలిగారు, ఒక సహవాసం పొందగలిగారు. ఎందుకంటే యేసుక్రీస్తు రక్తము వారిని సమీపిస్తులుగా చేసింది, వారి మధ్య ఉన్న అడ్డుగోడను కూల్చివేసింది. మూడవదిగా ఈ దేవుడు శరీరుడుగా మనకు ప్రత్యక్షమయ్యాడు. అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించారు. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారి అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటన్నిటికీ మేము సాక్షులము.
ఈ దేవుడు సర్వశరీరుడుగా శరీరములో ఈ భూలోకానికి వచ్చారు. పేతురు అనే నేను ఆయన చేసిన గొప్ప కార్యాలను చూశాను. రూపాంతరపు కొండ మీద ఆయన దైవిక మహిమను నేను చూశాను అని పేతురు వారికి తెలియజేశాడు. నాలుగవదిగా, ఈ దేవుడు సజీవుడుగా తిరిగి లేచాడు. ఆయనను వారు మ్రానున వేలాడదీసి చంపారు. దేవుడు ఆయనను మూడవ దినమున లేపాడు. యూదులైన అన్యులైన సజీవుడైన క్రీస్తు దగ్గరకు రావలసినదే. పెంతెకోస్తు దినము రోజున యూదులకు పేతురు అదే చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువు మృతులలో నుండి లేచి తన తండ్రి అయిన దావీదు కీర్తనలో ప్రవచనము నెరవేర్చాడు. ఇక్కడ అన్యజనులు కూడా మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తు దగ్గరకు రావలసినదే. కానీ మృత్యువునకు సమాధానము చెప్పినవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఐదవదిగా, ఈ దేవుడు సహవాసము మనతో కోరుకుంటున్నారు. ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు అనుగ్రహించెను. ఈ దేవుడు మనతో సహవాసము కోరుకుంటున్నాడు. మృతులలో నుండి లేచిన తరువాత ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులకు మాత్రమే కనిపించాడు. అవిశ్వాసులకు ఆయన కనిపించలేదు. ఆయన యందు నమ్మకముంచిన వారితో ఆయన తన సమయము గడిపారు. వారితో కలిసి అన్నపానములు పుచ్చుకున్నారు. వారితో సహవాసము చేశారు. దేవునిని గురించి ఆ 5 గొప్ప సత్యాలు పేతురు కొర్నేలి ఇంటిలో అన్యజనులకు వివరించాడు. ఈ దేవుడు సమానత్వాన్ని చూపించేవాడు. ఈ దేవుడు సమాధానం మనకు అనుగ్రహించేవాడు. ఈ దేవుడు శరీరుడిగా మనకు ప్రత్యక్షమయ్యాడు. ఈ దేవుడు సజీవుడుగా తిరిగి లేచాడు. ఈ దేవుడు సహవాసమును మనతో కోరుకుంటున్నాడు. రక్షణ పిలుపును వారికి ఇచ్చారు. ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను. ప్రభువైన యేసుక్రీస్తునందు నమ్మకముంచండి, పాపక్షమాపణ పొందండి అని పేతురు ప్రకటించినప్పుడు వారందరూ నమ్మి రక్షణ పొందారు. పరిశుద్ధాత్ముడు అప్పుడు వారి మీదికి దిగివచ్చాడు. అపోస్తల కార్యములు 2వ అధ్యాయంలో కనిపించేది అన్యుల పెంతెకోస్తుగా మనము చెప్పుకోవచ్చు. అప్పుడు వారు బాప్తీసము పొందారు. రక్షణ పొందిన వారు వెంటనే పరిశుద్ధాత్మను పొందుతారు, బాప్తీసము పొందుతారు. కొర్నేలి ఇంటిలో ఆ రోజు మొదలైన అన్యజనుల రక్షణ కార్యము ప్రపంచం మొత్తం విస్తరించింది. ప్రపంచ చరిత్రను ఊహించలేని విధముగా మార్చివేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.